మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. రోజు రెడీ అయినట్లే నువ్వు గదిలోకి వెళ్ళావనుకో, రోజులాగే మీ ఆయన అటువైపుకు నువ్వు ఇటువైపుకు తిరిగి పడుకోవలసి వస్తుంది. కాబట్టి బాగా రెడీ అయ్యి వెళ్ళాలి అని కరుణ చెప్తుంది. సింగిల్గా ఉంటావు, నీకు ఇవన్నీ ఎలా తెలిసే అని బాగి అంటే, చూడు బాగి, నేను సింగిల్గా ఉన్నా కూడా నువ్వు నన్ను తక్కువ అంచనా వేశావు, నేనంటే ఏమనుకుంటున్నావు అని కరుణ అంటుంది. సరే ఇక నన్ను వెళ్ళనిస్తావా అని బాగి అంటే, ఫైనల్గా ఈ మల్లెపూలు పెట్టుకొని వెళ్తే చాలా బాగుంటుంది అని కరుణ పెట్టబోతూ మనోహరి అటుగా వెళ్తుంటే, మనోహరి గారు ఒకసారి ఇలా వస్తారా, ఈ మల్లెపూలు పెడతారా అని మనోహర్నే కరుణ అడుగుతూ ఉంటుంది. ఈ డ్రెస్లో మల్లెపూలేంటి, అసలు టేస్టే లేదు దీనికి అని మనసులో అనుకుంటూ సరే అటు తిరుగు పెడతానని మనోహరి అంటుంది. హలో మనోహరి గారు, నాకు కాదు పువ్వులు పెట్టమనింది, బాగితల్లో పెట్టాలి అని కరుణ అనడంతో, ఏంటి తనకి పువ్వులు పెట్టాలనా అని మనోహరి అంటుంది. ఏ తనకైతే పెట్టరా అని కరుణ అంటుంది. ఎందుకు పెట్టదు, నాకు అక్క లాంటిది కదా, తప్పకుండా పెడుతుంది మనోహరి అక్క అని బాగి అంటుంది. సరే ఇవ్వండి పెడతానని మనోహరి పెట్టబోతూ ఉంటే, బాగి మీ ఆయన నువ్వు మల్లెపూలు పెట్టుకుంటే బాగా ఉంటుందని చెప్పటంతో నేను ఊరంతా తిరిగి ఈ పువ్వులు తీసుకురావాల్సి వచ్చింది తెలుసా అని కరుణ కావాలనే చెప్తూ ఉంటుంది. ఏంటి అమర్ నువ్వు పువ్వులు పెట్టుకుంటే బాగుంటుందన్నాడా? ఈ మాట అమర్ అన్నాడంటే నేను అస్సలు నమ్మను అని మనోహరి అంటుంది. అదేంటి మనోహరి గారు, నమ్మకపోతే ఎలా? నన్ను మూడు రోజులు హాస్పిటల్లో ఎంత బాగా చూసుకున్నారు, చేయిలో చేయి వేసి నడిపించారు, నిన్ను ఈ ఇంట్లో నుంచి ఎప్పటికీ పంపించనని కూడా చెప్పిన తర్వాత కూడా నువ్వు ఎందుకు నమ్మటం లేదు, నమ్మాలి మనోహరి అని బాగి అంటుంది. అయినా ముచ్చటగా మూడు రోజులు హత్తుకొని కలిసి ఉండిన తర్వాత కూడా అన్నీ ముందులా ఎందుకు ఉంటాయి మనోహరి గారు, ఇప్పుడు అన్నీ మారిపోయాయని కరుణ చెప్పగానే పువ్వులు పెట్టేసి మనోహరి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దాంతో బాగి కరుణ ఇద్దరూ పగలబడి నవ్వుకుంటూ ఉంటారు. ఐఫై ఇచ్చుకుంటూ నేను మనోహర్ని అంత తేలిగ్గా ఎలా వదిలేస్తాను, చూస్తూ ఉండు, మనోహర్ని ముప్పు తిప్పలు పెడతాను అని బాగి అంటే, నువ్వు ఈ ముచ్చట్లన్నీ మాట్లాడాల్సింది ఇక్కడ కాదు, మీ ఆయన గదిలో, వెళ్ళు వెళ్ళు అని కరుణ అక్కడ తోయగానే బాగి ఇక్కడ అమర్ గదిలోకి వచ్చి బెడ్పై పడిపోయి ఉంటుంది. ఏంటి ఏమైందని అమర్ అంటే, పడిపోయా అని బాగి ఒక రకంగా ఫోజు పెట్టేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇంత అందంగా రెడీ అయి వస్తే ఈయన ఒక్క కాంప్లిమెంట్ కూడా ఇవ్వరేంటి అని బాగి కావాలనే తన చీరని చూపిస్తూ అలా సిగ్గుపడుతూ మురిసిపోతూ ఉంటుంది. ఇవాళ నీ బర్త్డేనా లేకుంటే గుడికి వెళ్ళొచ్చావా, ఏదైనా ఫంక్షనా అని అమర్ రకరకాలుగా అడుగుతూ ఉంటే ఒక్క కాంప్లిమెంట్ ఇవ్వటానికి అందంగా ఉన్నావని చెప్పటానికి ఇన్ని ప్రశ్నలు వేయాలా అని బాగి మనసులో అనుకుంటూ ఉంటే కాంప్లిమెంట్ ఇవ్వటానికి ఏమీ అడగలేదు, రోజు కంటే కాస్త డిఫరెంట్గా కనిపిస్తుంటే అడిగాను అని అమర్ అనగానే, ఈయన మనిషి కాదు మొండి మొగుడు, అసలు ఇంత మంచి మనసు ఇచ్చినప్పుడు కొంచెం ప్రేమించే మంచి మనసు కూడా ఇచ్చిండొచ్చు కదా స్వామి, ఈయనతో నేను ఇంకా ఎన్ని వేగాలో ఏంటో అని బాగి తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటుంది. నువ్వు నాతో ఏదైనా మాట్లాడుతున్నావా అని అమర్ అంటాడు. అబ్బే ఏమీ లేదు అని బాగి దిండు దుప్పటి తీసుకొని కింద పరుచుకుందామని నడుస్తూ దిగుతూ ఉంటుంది. ఆగు ఒక్క నిమిషం అని అమర్ అనగానే మళ్ళీ బాగి మురిసిపోతూ చూస్తూ ఉంటుంది.
పర్ఫ్యూమ్ కాస్త స్మెల్ వచ్చేలా కొట్టుకుంటే చాలు, ఇలా ముక్కులు పంచర్ అయ్యేలా కొట్టుకోకూడదు అని అమర్ చెప్పగానే కరుణ నిన్ను చంపేయాలనే చంపేయాలి అని బాగి మనసులో అనుకుంటూ కొట్టేయాలని పైకి అంటుంది. ఎవరిని అని అమర్ అనడంతో అబే ఏమీ లేదు ఏమీ లేదు అంటూ దుప్పటి కింద పరుచుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఖచ్చితంగా ఆయన నన్ను పిలుస్తాడు అని బాగి మనసులో అనుకుంటూ వన్ టూ త్రీ పిలిచాడా అని అనుకుంటూ చూస్తూ ఉంటుంది. అయితే అమర్ కళ్ళు మూసుకొని ఉంటాడు. చ నేను కింద పడుకోగానే ఆయన పైకి పిలుస్తాడని కర్ణ చెప్పింది కదా, చ కర్ణ చెప్పింది ఏది వర్కౌట్ అయ్యేలా లేదే అని బాగి మనసులో అనుకుంటూ తల మంచానికేసి కొట్టుకుంటూ ఉంటుంది. నీ ప్రాబ్లం ఏంటి అని అమర్ అంటాడు. నిన్నెవరు కింద పడుకోమని చెప్పారు, నీకేదైనా ఇబ్బందిగా ఉంటే వచ్చి పైన పడుకో అంతే కదా అని అమర్ అంటే, చ ఇలా అడిగితే నేనేమని చెప్పను, అన్నీ నేనే పైకి చెప్పలేను కదా అని బాగి మనసులో అనుకుంటూ సరే నా మీద ఈయనకి ఏం అభిప్రాయం ఉందో కనీసం అడిగైనా తెలుసుకుందాము అని బాగి మనసులో అనుకుంటూ ఇష్యు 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 అని పిలుస్తూ ఉంటుంది. ఏంటి మిస్సమ్మ లూజు అని అమర్ అంటాడు. ఏమండి మీకు నా మీద కోపం తగ్గిందో లేదో కాస్త చెప్పండి అని బాగి అంటుంది. నిన్ను మొట్టమొదటిసారి చూసినప్పుడు నిజంగానే నీకు లూజ్ అనుకున్నాను, కానీ మిస్సమ్మగా చూసిన తర్వాత నీకు మనుషుల పట్ల ఉన్న అభిమానం, రెస్పెక్టు అదంతా చూసి నీపై గౌరవం పెరిగింది. నా కూతుర్ని కాపాడడానికి నీ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఉన్నావే, నీ తెగింపు నచ్చింది. ఇక నువ్వు మాట మీద నిలబడి ఏం చేయటానికైనా ఎంతైనా తట్టుకోవటానికి నిలబడతావు కదా, అది కూడా నచ్చింది. కానీ ముసుగు వేసుకొని మోసం చేసి నన్ను పెళ్లి చేసుకున్నావు చూడు, అది మాత్రం నాకు నచ్చలేదు అని అమర్ చెప్పగానే బాగి వెంటనే పడుకున్న అమర్ దగ్గరికి వచ్చి కాళ్ళని కింద పెట్టి కాళ్ళు పట్టుకొని చెప్దామని ఇలా చేస్తున్నాను అని బాగి అంటుంది. ఏయ్ ఏం చేస్తున్నావు అని అమర్ అంటాడు. లేకపోతే మీ కాళ్ళు పట్టుకొని చెప్తున్నానండి, అసలు ఆ రోజు నేను పెళ్లి పీటల మీద ఎందుకు కూర్చున్నానో ఏం జరిగిందో నాకు అస్సలు గుర్తులేదు. నాకు మా నాన్న అంటే చాలా ఇష్టమని తెలుసు కదా, చూడండి నా మీద ఒట్టు వేసుకొని చెప్తున్నాను, మా నాన్న మీద కూడా ఒట్టు వేసి చెప్తున్నాను. నిజంగానే ఆ రోజు నేను ఎందుకు అలా చేశానో నాకు అస్సలు అర్థం కావటం లేదు. అమ్ముకి ఆ ఘోర మంత్రం వేసినట్లే నాకు కూడా ఏదైనా మంత్రం వేశాడేమో, అందుకే నేను అలా చేశానేమోనని బాగి చెప్తుంది. ఏం జరిగినా ఎందుకు జరిగినా ఇప్పుడు అవన్నీ ఆలోచించే పరిస్థితిలో నేను లేను, ముందు నువ్వు వెళ్ళి పడుకుంటావా అని అమర్ చెప్పటంతో మళ్ళీ బాగి అమర్ కాళ్ళని మంచంపై పెట్టేసి దుప్పటి కప్పేసి పక్కన బుక్కు పెట్టేసి ఇక పడుకోండి అని చెప్తుంది. ఏది ఏమైనా కూడా ఇప్పుడు మీ మనసులో నాపై ప్రేమ అభిమానం చాలా ఉన్నాయని అర్థమైంది. మీరు వాటిని బయట చూపించటం లేదు. అప్పటి వరకు నేను ఇలా ప్రేమిస్తూనే ఉంటాను, మీకు తెలియకుండా నేను ప్రేమిస్తాను, ఏదో ఒకరోజు నా మీద ఉన్న ప్రేమని మీరే బయట పెడతారు అని బాగి తనలో తాను అనుకుంటూ ఉంటుంది. అమర్ నిద్రపోతూ ఉంటే బాగి అమర్ పక్కనే కింద కూర్చొని అమర్నే చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది.
తర్వాత గోరా, స్వామి నేను ఓడిపోయాను స్వామి, నేను శక్తుల్ని నా సొంతం చేసుకుందాం అనుకున్నాను, కానీ మానవుల ముందు ఆత్మ ముందు నేను ఓడిపోయాను. నా బాల్యాన్ని నా యవ్వనాన్ని అన్నీ కూడా నీకు అర్పించేశాను, కానీ నాకు శక్తులు రాకపోతే ఇక నేను ప్రాణాలతో ఉండి ఏం లాభం, కాబట్టి నా ప్రాణాలు కూడా తీసుకువెళ్ళిపో స్వామి అని అక్కడ ఉన్న పసుపు కుంకుమలు విభూతులు అన్నిటినీ కూడా నేలపాలు చేసేసి అక్కడ ఉన్న కత్తి తీసుకుని తన గొంతు తానే కోసుకోబోతూ ఉంటాడు. అయితే అప్పుడే అక్కడ ఉన్న పుర్రెలాంటి వాళ్ళ దేవుడు ఆ కత్తిని విసురుగా పడేలా చేసేస్తాడు. ఎందుకు స్వామి నేను నా ప్రాణాలు తీసుకుంటుంటే నువ్వు ఇలా చేస్తున్నావు, కత్తి దూరంగా పడిపోయేలా ఎందుకు చేస్తున్నావు, నేను ప్రాణాలతో ఉండను అని గోరా చెప్తూ ఉంటే, ఏదైనా సాధించడానికి ఓర్పు సహనం ఉండాలి, నువ్వు అనుకున్నవి సాధించడానికి చేరువలోనే ఉన్నావు, ముందు ఆ ఆత్మ అస్థికల్ని నువ్వు చేజిక్కించుకో, అప్పుడు నువ్వు అనుకున్నది నెరవేరుతుంది. అది ఎంతో దూరం లేదు, చాలా దగ్గరలోనే ఉంది. అస్థికలు నీ చేతికి వచ్చిన మరుక్షణం నీకు అన్ని శక్తులు కూడా సొంతమైపోతాయి అని చెప్పటంతో, అలాగే స్వామి, ఎవ్వరు అడ్డు వచ్చినా నేను ఆ అస్థికల్ని సొంతం చేసుకోబోతున్నాను. నీ సొంత చెల్లి వచ్చినా, నీ కన్న తల్లిదండ్రులు వచ్చినా, నీ భర్త వచ్చినా, నీ కుటుంబంలో ఎవరు వచ్చినా వాళ్ళని కాదని నేను ఆ అస్థికల్ని ఆత్మ నేను చేజిక్కించుకోబోతున్నాను, శక్తులన్నీ నా వశం అయిపోతున్నాయి అని గోరా చాలా చాలా సంతోషపడుతూ అనుకుంటూ ఉంటాడు. తర్వాత బాగి అక్కడే మంచం పక్కనే కింద కూర్చొని నిద్రపోతూ ఉంటే అమర్కి ఉన్నట్లుండి మెలకువ వస్తుంది. అప్పుడు అమర్ బాగిని కండ్ల అర్పకుండా చూస్తూ బాగి తల నిమురుతూ బాగి తలపై ముద్దు పెడతాడు. ఇదంతా కూడా మనోహరి కలగంటుంది. నిద్రపోతున్న మనోహరి ఒక్కసారిగా లేచి కూర్చొని, చ ఇలాంటి కల వచ్చిందేంటి, నిజంగానే అక్కడ ఇదంతా నిజమవుతుందా అని టైం చూసుకుంటుంది. ఐదున్నర అయిపోయి ఉంటుంది. అదేంటి ఈ టైంలో కలలు వస్తే నిజమవుతాయి అంటారు కదా అని పరిగెత్తుకుంటూ అమర్ వాళ్ళ గది దగ్గరికి వచ్చి డోర్ దగ్గర అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. చ ఇంత లేట్ అయినా వీళ్ళు ఇంకా బయటికి రాలేదేంటి, లోపల ఏం జరుగుతోంది అని మనోహరి అటు ఇటు తిరుగుతూ తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది. అమర్ నిజంగానే ముద్దు పెడతాడా అని అనుకుంటూ, చా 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 అక్కడ ఉన్నది అల్లా తప్ప అమర్ కాదు, అక్కడ ఉన్నది అమర్ కదా, అసలు అరుణ్ని తప్పిస్తే ఎవరిని కూడా కన్నెత్తి కూడా చూడు, నేను అనుకున్నదంతా కూడా నిజం కానే కాదు అని మనోహరి తనకు తానే ధైర్యం చెప్పుకుంటూ ఉంటుంది. తర్వాత బాగీకి మెలకువ వచ్చి మళ్ళీ అమర్ని చూసుకుంటూ, మిమ్మల్ని మీ పక్కనే ఉండి ప్రేమించకుండా అస్సలు ఉండలేమండి, మీ గురించి అందరు చెప్తున్నది చాలా కరెక్ట్ అండి, చాలా కరెక్ట్ అని అమర్ని మెచ్చుకుంటూ ఉంటుంది. ఈ లోపల అమర్ కదులుతూ ఉండటంతో, మీరు నిద్రపోతూ కూడా మనుషుల్ని భయపెట్టేస్తారా, అయినా కూడా ఎప్పుడైనా నాతో ప్రేమగా మాట్లాడొచ్చు కదా బాగి అని ప్రేమగా మాట్లాడి ఒక కప్పు కాఫీ అయినా తీసుకురా అని అడగచ్చు కదా అని బాగి అమర్ తల పక్కనే కూర్చొని ఇదంతా తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటుంది. ఈ లోపల మళ్ళీ అమర్ కదులుతూ ఉండటంతో బాగి దుప్పటి మడత పెట్టేసి దిండు దుప్పటి తీసుకుని మంచంపై పెడదామని వస్తూ ఉంటే పొరపాటున కాలు జారి అమర్ బుగ్గపై ముద్దు పెట్టేస్తుంది. అయితే అమర్ మంచి నిద్రలో ఉండటం వల్ల బాగి అలా ముద్దు పెట్టినా కూడా అమర్కి మెలకు రాకుండా అలా నిద్రపోతూ ఉంటాడు. అయితే అమర్ బుగ్గపై లిప్స్టిక్ ముద్ర పడిపోయి ఉంటుంది. అలా పెదవుల ముద్ర పడిపోవటంతో బాగి తుడుద్దామని చీర కొంగుని చేతిలోకి తీసుకుంటుంది. అయితే అప్పుడే బాగీకి మనోహరి గుర్తుకు వస్తుంది.
ఇదంతా నిజమనుకున్న మనోహరి గదిలోకి వెళ్ళి వస్తువులన్నీ విసిరికొట్టి ఉరి వేసుకుని ప్రాణాలు తీసుకుంటున్నట్లు బాగి అంతా ఊహించుకుంటూ ఉంటుంది. దేవుడా, మనోహర్ని ఇలా భయపెట్టడానికి నాకు ఇలాంటి ఒక మంచి అవకాశం ఇచ్చావా? సరే దేవుడా, నువ్వు నాకు అవకాశం ఇచ్చావు కదా, నేను వినియోగించుకుంటాను అని బాగి అనుకుంటూ ఉంటుంది. మనోహరి తలుపుపై చెవి పెట్టి మరీ వినాలని ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడే సరిగ్గా బాగి డోర్ ఓపెన్ చేసుకుని రావటంతో మనోహరి పరుగులు పెడుతూ ఉంటుంది. ఏంటి మను, నన్ను చూసి పరుగులు పెడుతున్నావు అని అంటే, నిన్ను చూసి పారిపోవాల్సిన అవసరం నాకేముంది, అంత సీన్ ఉందా నీకు అని మనోహరి చెప్తూ ఉంటే ఇక బాగి మనోహరిని ఏ విధంగా ఆడుకుంటుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.